హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఇవాల్టి స్పెషల్ దోసకాయ పచ్చిమిర్చి రోటి పచ్చడి. దోసకాయ పచ్చిమిర్చి రోటి పచ్చడి చేసుకోవడానికి నేను బాగా కారంగా ఉన్న నూట యాభై గ్రాముల పచ్చిమిర్చి, మూడు వందల గ్రాముల దోసకాయలు, ఇరవై ఐదు గ్రాముల చింతపండు తీసుకున్నాను. పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా, దోసకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఫ్రై ప్యాన్లోకి పావు స్పూన్ మెంతులు, ఒక స్పూన్ తెల్ల నువ్వులు వేసుకొని నువ్వుల్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నువ్వులు లైట్ బ్రౌన్ కలర్లోకి వేగిన తరువాత వేయించుకున్నవన్నీ ఒక గిన్నెలోకి తీసి పక్కన ఉంచుకొని ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తరువాత అందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తరువాత అందులో రెండు రెమ్మల కరివేపాకు వేసి వేయించుకొని కరివేపాకు వేగిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేయించుకున్న పచ్చిమిర్చిని పూర్తిగా చల్లారనివ్వాలి. రోట్లోకి ముందుగా వేయించుకున్న మెంతులు నువ్వులు వేసుకొని మెత్తగా పొడిలా దంచుకోవాలి. మెంతులు నువ్వులు మెత్తగా పొడిలా దంచుకున్న తరువాత రోట్లోకి వేయించుకొని పూర్తిగా చల్లారపెట్టుకున్న పచ్చిమిర్చి కరివేపాకు వేసుకొని అందులో రుచికి సరిపడా గల్లుప్పు వేసి పచ్చిమిర్చిని మెత్తగా నూరుకోవాలి. పచ్చిమిర్చి మెత్తగా నలిగిన తరువాత కడిగి పెట్టుకున్న చింతపండుని రోట్లో వేసుకొని చింతపండు పచ్చిమిర్చి పేస్ట్లో కలిసేటట్టు నూరుకోవాలి. చింతపండు పచ్చిమిర్చి తొక్కులో కలిసేటట్టు బాగా నూరుకున్న తరువాత రోట్లోకి ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర వేసి అన్నీ కలిసేటట్టు బాగా నూరుకోవాలి. ఇలా అన్నీ బాగా కలిసేటట్టు నూరుకున్న తరువాత రోట్లోకి కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్లో సగం దోసకాయ ముక్కలు వేసుకొని దోసకాయ ముక్కలు మెత్తగా నలిగి పచ్చడిలో కలిసేటట్టు బాగా దంచుకోవాలి. పచ్చడి ఇలా రోట్లో చేసుకోవడం కుదరని వాళ్ళు చూపించినవన్నీ మిక్సీ జార్లో వేసుకుని పచ్చడిని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోండి. దోసకాయ ముక్కలు మెత్తగా నలిగి పచ్చడిలో కలిసేటట్టు నూరుకున్న తరువాత పచ్చడిలో మిగిలిన దోసకాయ ముక్కలు కూడా వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇలా రోట్లో నూరుకున్న పచ్చడిని ఒక గిన్నెలోకి తీసి పక్కన ఉంచుకొని పచ్చడిలో తాలింపు వేసుకోవడానికి ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఒక స్పూన్ పోపు దినుసులు వేసి వేయించుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత రెండు ఎండుమిర్చి, కచ్చాపచ్చాగా దంచుకున్న నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి వేయించుకొని అందులో రెండు రెమ్మల కరివేపాకు, ఒక స్పూన్ పసుపు వేసి వేయించుకోవాలి. ఇలా వేగిన పోపులో రోట్లో నూరుకున్న పచ్చడి వేసుకొని అన్నీ కలిసేటట్టు రెండు నిమిషాల పాటు బాగా కలుపుకుంటే దోసకాయ పచ్చిమిర్చి రోటి పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ పచ్చిమిర్చి దోసకాయ పచ్చడిని మిక్సీలో వేసి చేసుకోవడం కంటే రోట్లో చేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. దోసకాయ పచ్చిమిర్చి రోటి పచ్చడి చేసుకుని ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.